T D P party office చేరుకున్న Jr.ఎన్టీఆర్ ఇక రచ్చరచ్చే. యంగ్ టైగర్ Jr.ఎన్టీఆర్ ఎప్పుడు బరిలోకి దిగుతారా అంటూ టీడీపీ నేతలందరూ కూడా ఎంతగానో ఈగర్గా వెయిట్ చేస్తున్న నేపథ్యం మనందరికీ తెలిసిందే కదా. కానీ Jr.ఎన్టీఆర్ మాత్రం ఖచ్చితంగా నేను టీడీపీ రంగంలోకి ప్రవేశిస్తాను, కానీ అందుకు తగ్గట్టుగా నాకు సమయం రావాలి అంటూ ఎన్నోసార్లు చెప్పుకువచ్చారు. అయితే ఈ మధ్య కాలంలో ఎన్నో టీడీపీ పార్టీ తరపు నుంచి కేసులు కానీ వివాదాలు కానీ వినిపించినప్పటికీ Jr.ఎన్టీఆర్ మాత్రం ఎక్కడా స్పందించకుండా తన పని తను చేసుకుంటూ సైలెంట్గా తన కెరియర్లో ముందుకు సాగిపోతూనే ఉన్నాడు. అయితే అలాంటి యంగ్ టైగర్ Jr.ఎన్టీఆర్ ప్రస్తుతం దేవర మూవీ షూటింగ్లో ఉన్న నేపథ్యం కూడా తెలిసిందే కదా. ఇక దీంతో షూటింగ్స్లో బిజీగా ఉన్న Jr.ఎన్టీఆర్ రాజకీయ రంగానికి పరిమితంగా దూరమైనట్లే. ఇక ఆయన ఖచ్చితంగా టీడీపీ బరిలోకి దిగే అవకాశమే లేదు అంటూ ప్రతి ఒక్కరు కూడా గట్టిగా ఫిక్స్ అయ్యారట. కానీ అందరి యొక్క ఆలోచనలన్నీ కూడా ఒక్కసారిగా కొల్లగొట్టేలాగా young tiger Jr.Ntr T D P బరిలోకి దిగడం మాత్రమే కాకుండా పార్టీ ఆఫీస్కి చేరుకొని అక్కడి నుంచి ప్రచారాన్ని మొదలు పెట్టాలని నిర్ణయించుకున్నారట. అందుకోసమని టీడీపీ పార్టీ ఆఫీస్కి చేరుకున్నారట Jr.ఎన్టీఆర్. ఇక ఎన్టీఆర్ ఇలా ఆఫీస్కి చేరుకోగానే టీడీపీ నేతలందరూ కూడా ఎంతగానో హ్యాపీగా ఫీల్ అయిపోతూ మళ్ళీ ఖచ్చితంగా Jr.ఎన్టీఆర్ ఈ యొక్క పార్టీకి పూర్వ వైభవాన్ని తీసుకువస్తారు, ఇది మాత్రం ఖచ్చితంగా జరుగుతుంది, ఏదైతేనేం ఎన్టీఆర్ ఇలా బరిలోకి దిగడం చాలా సంతోషకరంగా ఉంది అంటూ చెప్తున్నారట.